వరంగల్ జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ పి. ప్రావిణ్య జిల్లాలోని విత్తన డీలర్లతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విత్తన డీలర్లు రాబోయే వానాకాలం సీజన్కు సంబంధించి రైతాంగానికి నాణ్యతతో కూడిన విత్తనాలు అమ్మాలని తెలిపారు. రైతులు నష్టపోకుండా నకిలీ విత్తనాల బారిన పడకుండా డీలర్లు సహకరించాలన్నారు.
సీడ్ అవైలబిలిటీ అనేది కూడా మనము క్యాల్కులేట్ చేసుకొని ప్రతి డీలర్ దగ్గర కూడా సీడ్స్ సఫిషియెంట్గా అవైలబుల్ ఉండేలాగా మనము చూసుకుంటున్నాము. మనకి రిక్వైర్మెంట్ 3,50,000 ప్యాకెట్స్ ఉంటే ఆల్రెడీ 5,75,000 ప్యాకెట్స్ మనము వేరియస్ షాప్స్లో ప్లేస్ చేయటం జరిగింది. అండ్ ఇప్పటి వరకు 1,50,000 ప్యాకెట్స్ సేల్ కూడా అవి అయినాయి. అండ్ ఫార్మర్కి ఎలాంటి వెరైటీ కావాలో ఆ వెరైటీస్ కూడా స్పెసిఫిక్గా ఫోకస్ చేసి డెఫినెట్గా ఆ స్టాక్ ఉండేలాగా చూస్తున్నాము. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ, ఎక్కడైతే కొంచెం రూమర్స్ క్రియేట్ అవుతున్నాయో ఈ పర్టికులర్ వెరైటీ వేస్తేనే ఈల్డ్ వస్తుంది, లేదు అంటే ఈ వెరైటీతోనే ఎక్కువ ఈల్డ్ వస్తుంది అని అన్నెసెసరీ రూమర్స్ ఏవైతే క్రియేట్ అవుతున్నాయో అట్లాంటి వాటి గురించి అవేర్నెస్ మన ఏఈఓస్ ద్వారా, మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ ద్వారా కూడా ఇంకా ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. That yield అనేది ఆ క్రాప్ మేనేజ్మెంట్లో ఉంటుంది, ఫార్మర్ చేసే ప్రాక్టీసెస్లో ఉంటుంది, కానీ సీడ్ వెరైటీ అనేది కాదు. ఏదైతే లైసెన్స్డ్ సీడ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మంచి వెరైటీనే. అవన్నీ కూడా మన షాప్ డీలర్స్తో పాటు ఏఈఓస్ కూడా ఎక్కువ అవగాహన క్రియేట్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.